Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక దీప కార్తిక్ల పెళ్ళైతే సవ్యంగా జరుగుతుంది. అది కూడా వాళ్ళ నానమ్మ పెళ్ళి ఇంకా తాళి కావడంతో ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఇంకా కార్ దీప అయితే. ఇక ఆ తర్వాత పెళ్లి మొత్తం చక్కగా జరిగిపోయిన తర్వాత తంతు మొత్తం జరుగుతుంది. ఇంకా కార్తీక్ దీప ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మిగతా వాళ్ళందరూ ఏమో సంతోషంగా ఉంటే జ్యోత్స్న, పారిజాతం, శ్రీధర్ అలాగే సుమిత్ర ఏమో బాధపడుతూ ఉంటారు. ఇంకా సాడ్గా, ఛీ ఏం చేసినా కూడా ఈ పెళ్ళి అయితే నేను ఆపలేకపోయాను అని చెప్పి సుమిత్ర ఇంకా జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏం చేయలేమే, కొన్ని కొన్నిసార్లు మనం జరిగేదానికి తలవంచక తప్పదు అని చెప్పేసి ఇంకా పారిజాతం అంటూ ఉంటుంది. అంటూ ఉండేసరికి ఏది ఏమైనా సరే ఈ విషయంలో నేను ఫెయిల్ అయ్యానని బాధగా ఉంది గ్రాని అని చెప్పి జ్యోత్స్న అలా మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీధర్ కూడా వీళ్ళ సంతోషాన్ని చూడాల్సి వస్తుంది, అసలు ఆ చిచ్చి అని చెప్పి తనలో తానే తిట్టుకుంటూ ఉంటాడు. కాంచన మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పెళ్లి మొత్తం అయిపోయిన తర్వాత పంతులు గారేమో మీ పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకోండి బాబు అని చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ పెళ్లికి ఆశీర్వాదం తీసుకోవాల్సింది ఖచ్చితంగా మా నాన్న దగ్గరే అని కాంచన అంటది. లేదు లేదు, ఫస్ట్ మీ అమ్మ నాన్నల దగ్గర తీసుకోండి అని శివనారాయణ అంటాడు. లేదు తాత, ఈ పెళ్లి జరగడానికి నూటికి నూరు శాతం నువ్వే కారణం. అమ్మమ్మ తాళి తీసుకొచ్చి ఈ పెళ్లిలో ఇవ్వకపోయుంటే ఖచ్చితంగా పెళ్లి ఆగిపోయి ఉండేది. ముహూర్తానికి ఖచ్చితంగా పెళ్లి జరిగేది కాదు. కాబట్టి నువ్వే మమ్మల్ని ఆశీర్వదించాలి అని చెప్పి కార్తీక్ అంటాడు. సరే అని ఇంకా దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి ఇంకా శివనారాయణ అయితే చక్కగా ఆశీర్వదిస్తాడు. తర్వాత మీ అమ్మా నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని అంటే కాంచన అలాగే శ్రీధర్ ఏమో ఇంకా ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించిన తర్వాత శ్రీధర్ ఏమో వీళ్ళని వీళ్ళ పెళ్లి జరగకుండా చేయాలనుకున్న నాకు ఇప్పుడు వీళ్ళని ఆశీర్వదించాల్సి వస్తుంది అని చెప్పేసి మనసులో ఫీల్ అవుతూ ఉంటాడు. చల్లగా ఉండండి అని దీవిస్తాడు. ఇక ఆ తర్వాత కార్తీక్ ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు, ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు దగ్గర ఉన్నారు కాబట్టి. ఇక కాంచన కూడా ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దీపని దగ్గరికి రమ్మంటది. నా కోడలతో పాటు నాకు నా తల్లిని కూడా ఇచ్చి పంపిస్తున్నావు నాన్న, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నా తల్లి ఆశీర్వాదమే కాకుండా నా తల్లి తాళి కూడా దీపతో రావడం అనేది నేను చేసుకున్న పుణ్యం అని చెప్పి వాళ్ళ నాన్నకి కృతజ్ఞతగా చెప్తూ ఉంటుంది. ఇక ఎమోషనల్ అవుతారు వాళ్ళిద్దరు కూడా. ఇక తర్వాత సుమిత్ర దశరథుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు కూడా చల్లగా ఉండండి అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇక ఆ తర్వాత అనసూయని ఆశీర్వదించమని కార్తీక్ అంటే నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి కార్తీక్ బాబు, చల్లగా ఉండండి అని చెప్పి ఆశీర్వదించింది. ఇక ఆ తర్వాత పారు నువ్వు ఆశీర్వదించవా అని కార్తీక్ అడిగేసరికి మీ తాత ఆశీర్వదించాడంటే నేను దించినట్లేలే అని చెప్పేసి దూరంగా ఉంటుంది. సరే అని చెప్పి ఇంకేం మాట్లాడరు. ఇంక సుమి ఇంకా జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కూడా దూరంగానే ఉంటారు కొంచెం చిరాకు పడుతూ.
ఇక ఆ తర్వాత సరే అయితే అందరం భోజనాలకు వెళ్దాం పదండి అని శివనారాయణ అంటాడు. అన్నయ్య ఒక్క నిమిషం, మనందరం కలిసి ఒక ఫోటో దిగుదామన్నయ్య. మళ్ళీ ఇలా ఎప్పటికీ అవుతుందో ఎన్నేళ్లకు అవుతుందో తెలీదు. అసలు నేను బ్రతికుండగా జరుగుతుందో లేదో కూడా తెలీదు. అందుకే ఈ జ్ఞాపకాలన్నీ నాతో పాటు ఉండాలంటే ఖచ్చితంగా ఈ పెళ్లి ఫోటో నాతో పాటు ఉండాలన్నయ్య అని చెప్పేసి కాంచన అంటది. అలాగేనమ్మా అని చెప్పేసి ఇంక ఫోటో దిగుతారు అందరూ కలిసి. ఇక హ్యాపీగా దిగుతేసరికి చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా కార్తిక్ దీప, ఇక దీప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి నువ్వు అనుకున్నది ఏదో జరుగుతున్నట్టుంది కదా మర్తలా అని చెప్పి కార్తిక్ అంటాడు. అదంతా ఏమో తెలియదు కానీ బాబా, ఈ విషయంలో నీకు మాత్రం నేను thanks కాదు, అంతకు మించి ఏదో రుణపడిపోయాను అనిపిస్తోంది అని చెప్పి అనేసరికి అదేం లేదులే హ్యాపీగా ఉండు అని చెప్పి అంటాడు కార్తిక్ కూడా. ఇక ఆ తర్వాత భోజనాలు వడ్డిస్తారు. భోజనాలు వడ్డించిన తర్వాత ఇక కాంచన అయితే ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్లో హ్యాపీగా ఉంటుంది. ఇక దాంతో కార్తిక్ కూడా హ్యాపీగా ఉంటాడు వాళ్ళ అమ్మని చూసుకొని. ఇక అలా భోజనాలన్నీ వడ్డించిన తర్వాత కా కార్తీక్ దీప పక్కన ఇంకా ఎవరు ఉండరు. అయితే ఇంకా పని మనిషిని పిలిచి ఇక్కడ ఒక ఆకెయ్యి అని చెప్పి అంటది. సరే అని చెప్పి వేసి ఇంకా అక్కడ భోజనం వడ్డిస్తే పారిజాతం ఏమో అడుగుతుంది, ఏంటి అక్కడ ఆకేపిచ్చావు, ఈ రెండు కుటుంబాల వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, ఇంకెవరున్నా ఇంకెవరు వస్తున్నారు మీ చుట్టాలా అని అడిగితే అవును మా నాన్న అంటది. అదేంటి అని అనగానే అవును మా నాన్న ఎప్పుడు నాతోనే ఉంటారు, ఆయన ఇక్కడే ఉన్నారని నా నమ్మకం, అందుకే ఆయన కూడా ఆశీర్వదించాలి అని చెప్పేసి ఇంకా అలా అన్న తర్వాత నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించాలి దీప, చచ్చిపోయిన మీ నాన్న ఎలా వస్తాడు అది ఇది అని చెప్పి అంటూ ఉండేసరికి ఇంకా శివనారాయణ ఏమో ఇంకా ఆపుతావా నీ వక్రబుద్ధి, మా అమ్మకు కూడా ఇలాగే ఒక ఆలోచన ఉండేది, చనిపోయిన వాళ్ళు ఇలాంటి సందర్భాలప్పుడు మన చుట్టూనే తిరుగుతారని ఒక నమ్మకం ఉండేది, దీపక్ కూడా మా అమ్మ లాంటి నమ్మకమే ఉందేమో, దానికెందుకు నువ్వు అంత ఇరిటేట్ అవుతున్నావు అని చెప్పేసి తిడతాడు. కాబట్టి నువ్వు నీ పని చూసుకో అని చెప్పి శివనారాయణ తిట్టేసరికి ఈ ముసలోడికి ఎంతసేపు కళ్ళు నా మీదే అని చెప్పి ఇరిటేట్ అవుతూ ఉంటుంది మనసులో. ఇక ఆ తర్వాత మొత్తానికి భోజనాలు అందరూ చేస్తుంటే దీప మాత్రం అందరి మొహాలు చూస్తూ ఉంటుంది. ఏంటి మరదలా అలా చూస్తున్నావు, అందరికీ దిష్టి తగులుతుందేమో అనగానే లేదు బాబా, అందరూ ఇలా కలిసి కూర్చుని భోంచేయాలి అనేది నా కోరిక, అసలు ఇది జరుగుతుందని కూడా నేను కల్లో అనుకోలేదు, కానీ ఇదంతా జరిగింది నీ వల్లే బాబా, అందుకే నీకు thanks చెప్పకుండా ఉండలేకపోతున్నాను, కానీ ఇది థ్యాంక్స్తో తీరిపోయే రుణం కాదు బాబా, అందుకే ఈ ఆనందాన్ని పట్టుకోలేకపోతున్నాను, అందుకే కళ్ళల్లో బంధిస్తే కళ్ళు మూసుకున్న ప్రతిసారి నాకు ఈ జ్ఞాపకాలు గుర్తుకు రావాలి, ఖచ్చితంగా ఈ విషయంలో నేను సంతోషంగా ఉండాలి బాబా అని చెప్పేసి అలా ఎమోషనల్ అవుతుంటే ఖచ్చితంగా ఈ సంతోషం ఎప్పటికీ నీతో పాటే ఉంటుంది మరదలా, నువ్వేం బాధపడకు, అంతా భగవంతుడు చూసుకుంటాడు అనగానే ఇంకా అవును బావా అని చెప్పి మనసులో ఏమో మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ అని చెప్పేసి దశరథ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ ఏమో చూసావా మా అమ్మ ఆనందం, మా అమ్మ ఇంకో రెండు రోజుల వరకు భోంచేయదు, అంత సంతోషంగా ఉంది అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక మొత్తానికి భోజనాలన్నీ కూడా అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇంకా కార్తీక్ ఏమో ఇక బయలుదేరదాం అని చెప్పి అందరూ బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చి నుంచిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మేము బయలుదేరుతాం అన్నయ్య వదిన అని చెప్పి అంటుండగానే ఇంక ఈ లోపు మాట్లాడుకుంటుండగా ఇక కాంచన ఏమో అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సుమిత్ర ఏమో అక్కడి నుంచి కొంచెం ఇంకా లాన్లోకి వెళ్ళిపోద్ది కొంచెం అవతలకి. వెళ్ళిపోయేసరికి దీప ఇప్పుడే వస్తాను అని చెప్పేసి కార్తీక్ కూడా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఎందుకు అత్తయ్య నన్ను నువ్వు ఇందాక మనస్ఫూర్తిగా ఆశీర్వదించలేదనిపించింది, ఇప్పుడు ఇంకొకసారి ఆశీర్వదిస్తావా అని కాళ్ళ మీద పడతాడు. ఎందుకురా, ఎందుకు అలా అనిపించింది? నేను మనస్ఫూర్తిగానే ఆశీర్వదించాను, అందులో ఇంకెలాంటి సందేహం లేదు అని చెప్పి అనగానే, లేదు నువ్వు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆశీర్వదించలేదు అనగానే ఎందుకు అలా అనిపించింది అని మళ్ళీ అడుగుతుంది. ఎందుకంటే ఆ తాళిని తీసింది నువ్వే కదా అత్తయ్య అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోద్ది. షాక్ అయిపోయేసరికి అవునత్తయ్య నువ్వు తాళిని దొంగతనం చేయడం నేను చూశాను అని చెప్పి అనగానే ఇంకా పెళ్లి మండపంలో తాళిని సుమిత్రే తీసేయడం కూడా చూపిస్తారు. దాంతో ఒక్కసారిగా ఇంకా సుమిత్ర షాక్ అయిపోద్ది. తనలో తాను చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది. అసలు నేను ఎందుకు ఇలా చేశానని తనలో తానే తిట్టుకుంటా ఉంటుంది. ఇక మరోపక్క అందరూ ఏమో ఏదేమైనా అసలు తాళి ఏమైపోయిందో అర్థం కాలేదని అనసూయ అంటది. అనేసరికి ఇంకా మళ్ళీ జ్యోత్స్న, పారిజాతం, శ్రీధర్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటారు. మీరు తీయలేదంటే మీరు తీయలేదని అంటే మరి మనలాగే ఇంకెవరో కోరుకున్నారు తాళి తీయలేదని, తాళి తీసేయాలని, పెళ్లి జరగకూడదని అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సుమిత్ర ఏమో బాధపడతా ఉంటుంది మరోపక్క. ఇక బాధపడుతుంటే వదిలే అత్తయ్య, ఈ విషయం నేను ఎవరి దగ్గర చెప్పను, ఎందుకంటే నీకు దీపంటే ద్వేషం ఉందన్న విషయం నాకు తెలుసు, కానీ నువ్వు ఇలాంటి పని చేస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ఒక్క విషయంలో బాధగా ఉంది, కానీ నువ్వు చేసిన పని వల్లే అమ్మమ్మ తాళి వచ్చి నా భార్య మెడలో పడేలా చేసింది. అది ఆ దైవం నిర్ణయం. ఒకవేళ అందుకే నువ్వు అలా చేసావేమో, ఒకవేళ నువ్వు అలా చేయకపోయి ఉంటే ఖచ్చితంగా అమ్మమ్మ తాళి మాకు దక్కేది కాదు. ఈ విషయంలో నేను నీకు థ్యాంక్సే చెప్పాలి అత్తయ్య అని చెప్పేసి కార్తిక్ సుమిత్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటకి సుమిత్ర బాధపడుతుంది. బాధపడిన తర్వాత వస్తాను అత్తయ్య, ఇంకెప్పుడు నేను ఇబ్బంది పెట్టనులే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఇక అప్పుడు కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటాడు. ఆలోచించుకుంటూ ఉంటే దీప దగ్గరికి వచ్చి వెళ్దామా అని అంటే అమ్మ ఎటో వెళ్ళిపోయింది బాబా అని చెప్పి అంటే అందరూ వస్తారు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఈలోపు సుమిత్ర వచ్చింది. ఇంకా కాంచన ఏమో వదినేది అని చెప్పి అంటుంటే ఇక్కడే ఉన్నాను వదిన అని చెప్పి అనగానే సరే వదిన నేను వెళ్ళొస్తాము అందరం అనగానే అదేంటమ్మా అప్పగింతలు అవ్వకుండా వెళ్ళిపోతావేంటి అని అనగానే ఇక దశరథ ఆ మాట అంటాడు. ఆ మాట అనగానే ఏ అన్నయ్య నీ కూతుర్ని నేను సరిగ్గా చూసుకోనానా అని చెప్పి అనగానే చూసుకుంటావు అనుకో, కానీ కొన్ని మాటలు ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా తన కూతురు గురించి చాలా బాగా చెప్తాడు. చూడమ్మా దీప, ఈ పెళ్లిని ఏదో కార్తీక్ అడిగాడు కాబట్టి ఏదో చెయ్యాలి కాబట్టి మొక్కుబడిగా చేయలేదు, ఖచ్చితంగా ఈ విషయంలో నువ్వు నా పెద్ద కూతురు అనుకుని నేను ఈ పెళ్లి చేశాను కాబట్టి ఇది నీకు పుట్టినిల్లుతోనే సమానం, ఏదో ఈ రోజుతో నీ బంధం ఇక్కడితో తెగిపోయిందని అనుకోవద్దు, ఖచ్చితంగా ఈ విషయంలో నీకు ఎప్పుడు కూడా ఈ పుట్టిల్లు ఉంటుంది అని చెప్పి అనగానే కాంచన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవునమ్మా కాంచన, ఇది నీకు కేవలం నీ అన్న ఇల్లుకు మాత్రమే కాదు, నీ వియ్యాల వారి ఇల్లు కూడా, కాబట్టి నువ్వు ఎప్పుడు రావాలంటే అప్పుడు వచ్చే వెళ్ళొచ్చు అని చెప్పి అనగానే శ్రీధర్ ఏమో మరి మాకు మర్యాద లేవా అంటే నా చెల్లెలి భర్తగా నీకు ఎప్పుడు మర్యాద ఉంటుంది బావా అని చెప్పి అంటాడు దశరథ అయితే. ఇక ఆ తర్వాత సరే అయితే జాగ్రత్తగా వెళ్ళిరండి, నా కూతుర్ని బాగా చూసుకోవాలి కార్తీక్, నువ్వు చూసుకోవని కాదు కాకపోతే కంటతడి పెట్టించొద్దు అని చెప్పేసి అలా అనేసరికి తప్పకుండా మావయ్య నువ్వేమీ బాధపడకు అని చెప్పేసి ఇంకా కార్తీక్ కూడా ప్రామిస్ చేస్తాడు. ఇలా ప్రేమలు నేను చూడలేకపోతున్నాను అని శ్రీధర్ అలాగే పారిజాతం జ్యోత్స్న ఇరిటేట్ అయిపోతూ ఉంటారు. ఇక దీపేమో మా నాన్నకి నేను తన కన్న కూతురు అనుకుని తెలియకుండానే ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, అదే నేను తన కన్న కూతుర్ని అని తెలిస్తే ఇంకెంత ప్రేమ చూపిస్తాడు అని చెప్పి మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది దీప అయితే. ఇక అలాగా దశరథ చేతులు పట్టుకొని ఇంకా కొంచెం ఎమోషనల్ అవుతుంటే దగ్గరకు తీసుకుంటాడు. ఇక ఆ తర్వాత కార్తీక్ కూడా అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రాబోయే కథలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకు.